హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ కూడా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడే kitchen tips అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మన ఇంట్లో దాదాపుగా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఇలాగా వాడి అంటే వాడకుండా పక్కన పడేసిన ట్యాబ్లెట్స్ చాలా వరకు ఉంటానే ఉంటాయి కదా. సో అలాంటి ట్యాబ్లెట్ని అయితే ఒకటి తీసుకొని ఇలాగ పౌడర్ చేసేసుకొని దాంట్లోకి కొంచెం పసుపు వేసేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ట్యాబ్లెట్ బాగా కరిగేలాగా కలిపేసుకోండి. ఎందుకంటే అది కొంచెం కరగడానికి టైం పడుతుంది కదా. సో కరిగిన తర్వాత ఇలాగ స్ప్రే బాటిల్లోకి పోసేసుకొని దీనిని మీరు స్ప్రే చేసుకున్నా పర్వాలేదు, లేదంటే డైరెక్ట్ ఎప్పటికప్పుడు కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఒకటేసారి ఇలా కలిపి పెట్టుకున్నారంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకునేదానికి ఈజీగా ఉంటుంది స్ప్రే బాటిల్లో వేసుకుంటే. సో ఇలాగా స్టవ్ మీద kitchen కౌంటర్ టాప్ పైన మొత్తం కూడా ఇలాగా స్ప్రే చేసుకున్నారు అని అంటే మీకు బల్లులు బొద్దింకలు సమస్య ఎక్కువగా ఉండేవాళ్ళు ఇది చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చాలామంది మాకు బల్లులకు బొద్దింకలకి టిప్ చెప్పండి, బొద్దింకలకి టిప్ చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. ఇంకొకటి అలాగే చిన్న చిన్న చీకటీగలు ఎక్కువగా తిరుగుతున్నాయి, దానికి కూడా టిప్ చెప్పండి అని అడుగుతున్నారు. ఈ ట్యాబ్లెట్స్ మీద అనేది చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. అలాగే పసుపు వేసాం కదా, ఇది యాంటీబయాటిక్ లాగా కూడా పనిచేస్తుంది. సో చిన్నపిల్లలు ఇంట్లో ఉండేవాళ్ళు దీనితో ఇల్లు తుడుచుకున్నా కూడా చాలా బెటర్ అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా ప్యాకెట్ ఓపెన్ చేసుకున్నాక సగం వాడుకొని లేదంటే సగం డబ్బాలో పోసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ప్యాకెట్ అలాగే క్లోజ్ చేయాలంటే రబ్బర్ బ్యాండ్ కానీ లేదంటే ఒక క్లిప్ కానీ పెట్టేసుకుంటాం కదా, క్లిప్ పెట్టుకున్నా కూడా పురుగు వచ్చేస్తుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలాగ ప్యాకెట్ని ఒక పేపర్ మీద పెట్టేసి స్పూన్ వేడి చేసేసి ఇలా రఫ్ చేశారంటే సీల్ ప్యాక్ అయిపోద్ది అనమాట. అంటే మనము సీల్ ఓపెన్ చేయకముందు ప్యాక్ ఎలా ఉండేదో అలాగా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు పురుగు పట్టే ఛాన్సెస్ ఉండవు. ఒకసారి ఇలా ట్రై చేయండి. డైరెక్ట్ స్పూన్ని వేడి చేసి పెట్టకూడదు, ఇలా పేపర్ మీద పెట్టి మాత్రమే పెట్టాలి. లేదంటే కవర్ అంతా కూడా కాలినట్టుగా మెల్ట్ అవుతుంది అనమాట స్పూన్ హీట్కి. నేను ఇలాగే వాడుకున్నాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి అల్లం ఉంటుంది కదా, సో అల్లాన్ని మనము టీలో వేసుకునేదానికి కానీ ఏదైనా జ్యూసు అంటే మార్నింగ్ టైంలో పరిగడుపున తాగి లిక్విడ్స్ ఏదైనా తాగడానికి అల్లం వాడుతూ ఉంటాం కదా. సో అలాంటి పచ్చి అల్లాన్ని మనం స్టోర్ చేసుకోవాలంటే కొంతమంది వాటర్లో వేసుకుంటారు, కొంతమంది ఇసుకలో పెడతారు, రకరకాలుగా చేస్తారు. ఎలా చేసినా కూడా అదే కొంచెం నెమ్మొచ్చేసి పైన లేయర్ అంతా పాడైతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే మంచిగా అల్లాన్ని ఇలాగ పేపర్లో చుట్టి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోండి. ఎన్ని రోజులున్నా కూడా అల్లం అనేది అస్సలు పాడవదు, నీట్గా ఉంటుంది. మనకి పైన లేయరు ఎండిపోయిన అల్లం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. అంటే పచ్చి అల్లం కాకుండా కొద్దిగా ఇలాగ డ్రైగా ఉండే అల్లం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి షాపింగ్ బ్యాగ్స్ అయితే మన అందరి దగ్గర ఉంటాయి కదా. మనం బయటకు వెళ్ళేటప్పుడు దాదాపు మర్చిపోతూ ఉంటాము. బయటకు వెళ్ళాక మళ్ళీ ఇంకొక బ్యాగ్ కొనుక్కోవాల్సి వస్తుంది ఏదైనా సరుకులు తీసుకురావాలంటే. ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఇప్పుడు కవర్లు ఎక్కువ ఇస్తలేరు కాబట్టి కంపల్సరీ మనం ఇంటి నుంచి బ్యాగ్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇలాగా ఈ ఫోల్డింగ్ చేసుకొని మీరు బండిలో కానీ లేదంటే హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకున్నారనంటే సింపుల్గా మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. ఇలా ఫోల్డ్ చేసేసి హ్యాండ్ బ్యాగ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బండి డిక్కీలో పడేసినా కూడా అదే ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలన్నా కూడా ఈజీగా మీకు అందుబాటులో క్యారీ బ్యాగ్ అయితే ఉంటుంది కాబట్టి మీరు మళ్ళీ మళ్ళీ కొనాల్సిన పని లేకుండా ఈజీగా మీరు దీన్ని క్యారీ చేసేయచ్చు. ఇంకొంచెం చిన్న ఫోల్డింగ్ చేసుకున్నారని అంటే హ్యాండ్ బ్యాగ్లో కూడా నీట్గా పెట్టేసుకోవచ్చు అనమాట. ఎప్పటికీ మీతో పాటే ఉండిపోతుంది బ్యాగ్. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ బాటిల్ కింద పార్ట్ని అయితే కట్ చేసేసుకొని దీంట్లోకైతే ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అలాగే చూడడానికి కూడా చాలా మంచిగా ఉంటుందన్నమాట. కొంచెం రైస్ వేసుకుంటా ఉన్నాను. సో రైస్లోకి కొద్దిగా జవాదును యాడ్ చేసేసుకోవాలి. జవాదు అనేది న్యాచురల్గా మంచి పర్ఫ్యూమ్ అనమాట. ఇది చాలా మంచి స్మెల్ వస్తుంది, మంచి డివోషనల్ ఫీల్ ఉంటుంది అనమాట. తర్వాత దాంట్లోకి కర్పూరంని ఇలా పౌడర్ చేసి వేస్తున్నాను. ఇక్కడ పచ్చ కర్పూరం వేస్తున్నాను. మీకు కావాలంటే మీరు నార్మల్ కర్పూరం బిళ్ళని కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇలాగా వీటి రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకొని మీరు ఇది రూమ్లలో అక్కడొకటి అక్కడొకటి పెట్టుకున్నారని అంటే మంచి స్మెల్ వస్తుంది. రూమ్లలోనే కాకుండా బట్టల కబోర్డ్స్, బీరువాలు ఉంటాయి కదా, అక్కడ కూడా పెట్టుకున్నారని అంటే ఆ బ్యాడ్ స్మెల్ ఏది లేకుండా చిన్న చిన్న పురుగులు వచ్చేటివి కూడా రాకుండా బూజు రాకుండా ఉంటుంది అనమాట. కర్పూరం వేసాం కాబట్టి దాదాపు బూజు పురుగులు ఆ పక్కన కూడా కనపడవు, రూమ్ ఫ్రెషనర్ లాగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ అయితే రోజు వాడుతూ ఉంటాము. ఇంట్లో కాకుండా పిల్లలకైనా కూడా క్యారీస్ పెట్టిస్తూ ఉంటాం కదా. సో వాడగా వాడగా అవైతే కొద్ది రోజులకి లోపల అడుగునంతా కూడా కొంచెం స్మెల్ వచ్చినట్టు బంక బంకగా అయినట్టు గ్రీన్ కలర్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇలాగా వీక్లీ వన్స్ అయినా క్లీన్ చేస్తూ ఉండండి. బాటిల్స్ని రెగ్యులర్గా క్లీన్ చేసుకోవాలి, ప్లాస్టిక్ బాటిల్స్ కాబట్టి. కడగకుండా అలాగే వాళ్ళు వాటర్ పట్టి పెట్టుకొని ఉంటారు కదా, సో అవి డ్రై అవ్వవు. అలాంటప్పుడు కొంచెము లోపలంతా కూడా బ్యాక్టీరియా ఫంగల్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి కాబట్టి ఇట్లా కొంచెం బియ్యంని కొద్దిగా విమ్ లిక్విడ్ని వేసేసి క్లీన్ చేస్తూ ఉన్నాను. సాల్ట్ అయితే తొందరగా కరిగిపోతుంది, అదే బియ్యం అయితే ఎక్కువసేపు మనం ఇలా షేక్ చేస్తూ ఉన్నంతసేపు అక్కడంతా రఫ్ చేసినట్టుగా వచ్చేస్తుంది అనమాట. మీకు వాష్ చేసి చూపిస్తాను చూడండి, అడుగునంతా కూడా నీట్గా ఎలా వాష్ అయిపోయిందో. మళ్ళీ బాటిల్ అనేది కొత్తగా ఉంటుంది అనమాట, మంచి స్మెల్తో కూడా ఉంటుంది. ఇలాగ ఈ వీక్లీ వన్స్ అయినా కూడా మీరు బాటిల్స్ని క్లీన్ చేసుకొని మంచిగా డ్రైగా ఉండేలాగా ఆరబెట్టేసుకొని తర్వాత పిల్లలకి యూజ్ చేస్తూ ఉండాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా గోల్డ్ చైన్స్ అయితే ఉంటాయి కదా, సో పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ పెట్టుకున్నప్పుడు ఒక్కోసారి కొక్కి లూజ్ అయిపోయి ఊడొచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలకి పెట్టాలంటే వంద సార్లు ఆలోచిస్తూ ఉంటాం, ఎక్కడ పడేసుకుంటారో తీసా తీస్తారేమో అనేసి. సో అలా అవ్వకుండా ఉండాలి అంటే ఇలాగా ఇయర్ రింగ్స్కి ఉంటాయి కదా వెనకాల, అంటే రోల్డ్ గోల్డ్ ఇయర్ రింగ్స్కి వెనకాల అవి వస్తాయి అనమాట. సో ఆ ప్లాస్టిక్ది ఉంటుంది, దాన్ని అయితే ఇలాగ హుక్కి మంచిగా నీట్గా లోపలికి తొడిగిచ్చేసామంటే ఇంకా బలంగా మనం తీసినా కూడా రాదనమాట. పిల్లలకైతే మీరు సేఫ్టీగా పెట్టుకోవచ్చు. ఇలాగా పెట్టుకున్నారని అంటే గోల్డ్ చైన్స్ ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఒక పాత టూత్ బ్రష్ అయితే తీసుకొని దీంతో అయితే మనం రకరకాల క్లీనింగ్స్ చేస్తూ ఉంటాం కదా. సో ఈ రకంగా ఇలా చేసుకుంటే మీకు చాలా సింపుల్గా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇలాగా స్టీల్ స్క్రబ్బర్తో గట్టిగా ఏవైనా మొండి మరకల్ని మనం రుద్దుతూ ఉంటాం కదా, సో అది డైరెక్ట్ చేత్తో రుద్దకుండా ఇలాగా బ్రష్కి పెట్టేసుకొని మీరు చేసుకున్నారంటే చాలా సింపుల్గా మనకు ఒక బ్రష్ రెడీ అయిపోతుంది అనమాట. cleaning బ్రష్ రెడీ అయిపోయినట్టుగా ఉంటుంది మనకి. కావాలంటే మీరు థ్రెడ్తో అయినా కట్టేసుకోవచ్చు. ఇది స్టీల్ది ఇలా గట్టిగా ప్రెస్ చేసామంటే నీట్గా ఉండిపోతుంది, ఊడిపోదు అనమాట. ఇలాగ మొండి మరకలు, kitchen టైల్స్, బాత్రూమ్ టైల్స్ ఏమైనా ఉన్నా కూడా ఈజీగా క్లీన్ చేయొచ్చు, చేయి నొప్పి పెట్టకుండా తొందరగా పని అయిపోతుంది. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా బేకింగ్ సోడా తీసుకుంటున్నాను నేనైతే. ఇక్కడ ఒక ఫుల్ స్పూన్ బేకింగ్ సోడా తీసుకున్నాను. దాంట్లోకి ఒక కర్పూరం బిళ్ళనైతే స్మాష్ చేసి వేస్తూ ఉన్నాను. తర్వాత మిరియాల పొడి వేస్తున్నాను. మిరియాల పొడి అనేది ఘాటుగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఫుల్ స్పూన్ మిరియాల పొడి వేసాను. మీ దగ్గర లేకపోతే మిరియాలని దంచేసుకొని కూడా వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి అయితే టూత్ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ టూత్ పేస్ట్ అనేది పూర్తిగా ఆప్షనల్ అనమాట. మామూలుగా ఏంటంటే ఇది బైండింగ్ కోసం టూత్ పేస్ట్ వేస్తూ ఉన్నాను. వాటర్తో అయినా కలుపుకోవచ్చు. వాటర్తో కలుపుకుంటే ఏంటంటే అది ముద్దలు అనేవి ఊడిపోతాయి అనమాట, పగిలిపోవడము విడిపోవడం లాంటివి జరుగుతాయి. అదే టూత్ పేస్ట్ వేయడం వల్ల ఏంటంటే ఇది ఫైన్గా నీట్గా ముద్ద అనేది అట్లనే ఉంటుంది అనమాట, విడిపోకుండా పౌడర్ లాగా కాకుండా గట్టిగా ఉండిపోతుంది. అందుకోసం టూత్ పేస్ట్ వేసాను. వీటన్నిటిని బాగా ఇలా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి. మీకైతే బల్లులు ఎలుకలు ఎక్కువగా ఉన్నాయని అనుకుంటే దీనికి బల్లులకైనా పనికొస్తుంది, ఎలుకలకైతే ఇంకా సూపర్ రెమెడీ అనమాట. దీంట్లో మిరియాల పొడి వేసాము, కర్పూరం వేసాం కదా. సో ఇది తిన్నాక ఎలుక అయితే దానికి కడుపు చెడిపోతుంది కాబట్టి బయటికి పోతుంది అనమాట. రకరకాల tips ఎలుకలకి చెప్పండి, బొద్దింకలకు చెప్పండి, బల్లులకు చెప్పండి అని అడుగుతూనే ఉన్నారు. నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా ఒక టిప్ చెప్తున్నాను. అంటే బల్లులకైనా బొద్దింకలకైనా కంపల్సరీగా ఏదో ఒక టిప్ యాడ్ చేస్తూనే ఉన్నాను. ఒకసారి మన ఛానల్లో వీడియోస్ చెక్ చేయండి. మీకు ఎవరికైనా ప్రాబ్లం ఎక్కువగా ఉందంటే ఆల్రెడీ దాని గురించి బ బొద్దింకల గురించి, జర్మన్ కాక్రోచ్ల గురించి అయితే నేను సపరేట్ వీడియో కూడా పెట్టాను, ఎవరికైనా కావాలంటే చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక నాఫ్తలిన్ బాల్ని అయితే తీసుకొని దాన్ని అయితే పౌడర్ చేసేయండి. ఇలాగ కొంచెం పేపర్లో వేసుకొని చేశారంటే నీట్గా పౌడర్ అయిపోతుంది. సో దీంట్లోకి పౌడర్ యాడ్ చేసుకోండి. మీరు యూజ్ చేసుకునే పౌడర్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే యాడ్ చేసేసుకోండి. ఇది కూడా బ బొద్దింకలకైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి సింక్లో నుంచి బొద్దింకలు అనేవి బయటకు వస్తూ ఉంటాయి కదా. సో ఇలా పౌడర్ రెడీ చేసి పెట్టుకొని మీరు దేంట్లోనైనా స్టోర్ చేసేసుకోండి. రోజు కొంచెము అంటే నైట్ పడుకునే ముందు గిన్నెలు కడిగిన తర్వాత రోజు ఆ పౌడర్ని కొద్దిగా స్ప్రే చేసేయండి. అంటే అట్లా చల్లేసేయండి, మొత్తం కూడా సింక్లో చల్లేసి వదిలేసేయండి. మార్నింగ్ వాటర్తో వాష్ చేసేసుకోండి. ఆ స్మెల్కి బొ దాంట్లో సింక్లో నుంచి బయటకు వచ్చే బొద్దింకలు అయితే అస్సలు రావు. ఎక్కువ మనకి దాదాపు దాంట్లో నుంచే బయటకు వస్తూ ఉంటాయి కదా. సో ఈ పౌడర్ ఈ స్మెల్కి నాఫ్తలిన్ బాల్స్ వేసాం కదా, అస్సలు రావన్నమాట. ఒకవేళ సింకుల దగ్గర జాలీల దగ్గర ఇలాగ చల్లేసేయండి, ఎలుకలు దాంట్లో నుంచి బయటకు వచ్చేటివో ఉండేటివి కూడా పోతాయి అన్నమాట, రాకుండా ఉంటాయి స్మెల్కి. నెక్స్ట్ అయితే ఒక టిష్యూని తీసుకొని దాంట్లోకి అయితే నేను ఇక్కడ కర్పూరం యాడ్ చేస్తా ఉన్నాను. తర్వాత లైట్గా జవాదు వేస్తూ ఉన్నాను. ఇది చాలా కొంచెం వేసుకుంటేనే సరిపోతుంది, మనకి చాలా స్మెల్ వస్తుంది అనమాట. తర్వాత దాంట్లోకి కొద్దిగా పౌడర్ కూడా యాడ్ చేసేయండి. ఇలాగా టిష్యూస్ని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇవి మీకు ఎన్ని కావాలంటే అన్ని క్వాంటిటీ చూసుకొని చేసుకోండి. ఇక్కడ నేనైతే ఆల్రెడీ పెట్టేశాను కాబట్టి ఇవి రెండు చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇలా గట్టిగా ప్రెస్ చేశారంటే టిష్యూ కదా మంచిగా అణిగిపోతుంది, దీనికి ఏ రబ్బర్ బ్యాండ్ దారము అవసరమే లేదనమాట. ఇలాగ ప్రిపేర్ చేసుకున్న వీటినైతే మనకి చీరల దగ్గర కొంచెం చిన్న చిన్న పురుగు లాంటివి వస్తూ ఉంటాయి. చీరలు పట్టు చీరలు ఇలాంటివి పెట్టుకున్న ప్లేసెస్లో అయితే కొంచెము బూజు కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రెగ్యులర్గా అవి యూజ్ చేయం కాబట్టి బూజు పురుగులు కనపడము, చిన్న చిన్న బొద్దింకలు లాంటివి కనపడము, చిన్న ఒక రకమైన పురుగులు కనిపిస్తూ ఉంటాయి. సో అలాంటివి రాకుండా మంచి స్మెల్తో ఉండడానికి బట్టల దగ్గర బూజు లాంటివి పట్టకుండా కూడా ఇవి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. కర్పూరం స్మెల్కి బూజు పట్టదు. అలాగే జవాదు పౌడర్ వేసాం కదా, సో ఇవి మంచి స్మెల్ రావడానికి, బట్టల నుంచి ఎటువంటి బ్యాడ్ స్మెల్ రాకుండా, ఆ పురుగులు ఏమన్నా ఉన్నా కూడా రాకుండా నీట్గా ఉంచుతుంది అనమాట. ఇలాగ మీరు ఎన్ని కబోర్డ్స్ ఉంటే అన్ని కబోర్డ్స్లలో, షెల్ఫ్లలో, బీరువాలో ఇలాగ అక్కడొకటి అక్కడొకటి పెట్టేసుకోండి, నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పసుపునైతే మామూలుగా మనము బయట నుంచి తెచ్చుకున్నప్పుడు కొంతమంది చిన్న చిన్న ప్యాకెట్స్ తెచ్చుకుంటారు, కొంతమంది కొద్దిగా పెద్ద సైజ్ ప్యాకెట్ తెచ్చుకుంటారు. అలాంటప్పుడు పెద్ద సైజ్ ప్యాకెట్ తెచ్చుకుంటే ఎక్కువ రోజులు అలాగే ఉంటుంది కదా, అంటే మనకి అంత తొందరగా అయిపోదు కదా. సో ఈలోపు పురుగు రావడమో ఏదో కొంచెం ముద్దలు ముద్దలుగా అవ్వడం లాంటివి జరుగుతాయి. అంటే అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగ కొంచెం సాల్ట్ తీసుకొని అది పసుపులో పెట్టేసుకోండి. మీకు పసుపు అయిపోయేదాకా పురుగే రాకుండా నీట్గా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇంకా సాక్సులు అయితే మనకి పిల్లలు అయితే రెగ్యులర్గా వేసుకుంటారు యూనిఫామ్ మీదకి. సో అవేంటంటే ఒక్కొక్కసారి ఆరవు, బ్యాడ్ స్మెల్ వస్తాయి. ఆరకుండా వేసుకున్నారంటే గలీ స్మెల్ వస్తుంది కదా. అలాంటప్పుడు ఇవి ఆరలేదు అనుకున్నప్పుడు, లేకపోతే ఎక్కువ బ్యాడ్ స్మెల్ వస్తుంది అనుకున్నప్పుడు కొంచెం దాంట్లోకి పౌడర్ యాడ్ చేసేసి మీరు ఇట్లా స్ప్రే చేసినట్టుగా స్ప్రెడ్ చేసేయండి. అప్పుడు ఏంటంటే ఆ పౌడర్ స్మెల్లే వస్తుంది, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట. సాక్సులు నీట్గా ఉంటాయి. అంతేకాకుండా సాక్సుల్ని ఫోల్డ్ చేసుకునే విధానము ఈ రకంగా చేసుకున్నారంటే సింపుల్గా ఫోల్డ్ చేయొచ్చు. అలాగే ఒక్కొక్క సాక్స్ మిస్ అవుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి ఒకటి పోవడం ఒకటి ఉండడం జరుగుతాయి, అలా అవ్వకుండా ఉంటాయి. ఇంకా స్పేస్ సేవింగ్ కూడా అవుతుంది అనమాట. కొంచెం స్పేస్లోనే మీరు ఎక్కువ సాక్సుల్ని పెట్టుకోవచ్చు, నీట్గా ఉంటాయి, ఒకదానితో ఒకటి కలిసిపోకుండా. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి స్టీల్ డబ్బాలు అయితే ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేస్తారు కదా. ఇదేంటంటే యూజ్ చేసే కొద్దీ కొద్దిగా గట్టిగా అయిపోవడము, రస్ట్ రావడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి తడితో పెట్టినప్పుడు ఆ తడి అంతా డ్రై అయిపోయి రస్ట్ ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట. మూతలు గట్టిగా అయిపోతాయి, తీస్తా అంటే అస్సలు రావు. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం వ్యాజ్లైన్ తీసుకొని ఇలాగా అప్లై చేసేసి తర్వాత మీరు యూజ్ చేసుకోండి. రస్ట్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది, మూతలు టైట్గా పట్టేయకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చక్కెరని మనం స్టోర్ చేసుకున్నప్పుడు దాంట్లోకి అయితే చీమలు రావడం, ఒక్కొక్కసారి ఏదో ఒక రకమైన పురుగు వస్తూ ఉంటుంది. అంటే సన్నగా చీమల్లాగే ఉంటాయి కానీ అవి చీమలు కాదు, అవి టచ్ చేసామంటే గలీజ్ స్మెల్ వస్తూ ఉంటాయి. సో అలాంటివి రాకుండా ఉండాలి అంటే కనుక ఇలాగా లవంగాల్ని వేసేసుకోండి. చక్కెర అనేది ముద్దలు కట్టకుండా ఉండలు కట్టకుండా నీట్గా ఉంటుంది, అలాగే పురుగులు రాకుండా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ని, సాల్ట్ మనము స్టోర్ చేసుకున్నప్పుడు ఏంటంటే కొంచెం ఫ్రెష్గా చేసుకుంటాము, కానీ రాను రాను వాతావరణంలో మార్పు వచ్చే కొద్దీ దీంట్లో కూడా తేమ ఎక్కువైపోతుంది అనమాట. కొద్దిగా వాటర్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది, ముద్దలాగా అవుతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలంటే మీరు పెద్ద సైజులో స్టోర్ చేసుకున్నట్లయితే పెద్ద కొబ్బరి చిప్పని, లేదంటే చిన్న డబ్బాలు అయితే ఇలా చిన్న ముక్కగా కట్ చేసేసి ఒక ముక్కను తీసి దాంట్లో పెట్టేసుకోండి, సరిపోతుంది. ఉప్పుని డ్రైగా ఉంచుతుంది అనమాట కొబ్బరి చిప్ప. నెక్స్ట్ వచ్చేసి ఇలా స్టీల్ గిన్నెలోకి కొంచెం కర్పూరం అయితే తీసుకోండి. కర్పూరం ఇలా స్మాష్ చేసామంటే మంచిగా ఇలాగా పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. కర్పూరం అనేది చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు మనము. తర్వాత దాంట్లోకి కొంచెం జవాదును వేసాను. తర్వాత దాంట్లోకి కొంచెము పౌడర్ని కూడా వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇది కర్పూరం కరగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి వాటర్లో బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో ఇలాగా కరిగిన తర్వాత మీరు ఏదైనా ఒక స్ప్రే బాటిల్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవచ్చు. ఒకవేళ మీకు కర్పూరం కరగలేదు, స్ప్రే అవ్వట్లేదు అనుకుంటే ఫిల్టర్ చేసేసుకోండి. కర్పూరం బాగా కరిగితే స్ప్రే అవుతుంది, లేదంటే స్ప్రే అవ్వదు. సో ఇలాగా స్ప్రే బాటిల్లోకి వేసేసుకొని ఇంట్లో అయితే ఎక్కడైనా బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఇల్లంతా కూడా ఏదో ఒక రకమైన గలీ స్మెల్ వస్తుంది అంటే మనకి వానలు ఎక్కువ పడతా ఉన్న టైంలో, చలి ఎక్కువ ఉన్నప్పుడు, మనం డోర్లు ఓపెన్ చేసుకున్న టైంలో, ఇంట్లో లేని టైంలో అలాగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. సో అలాంటప్పుడు ఏంటంటే ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటర్ని మంచిగా అంతా కూడా స్ప్రే చేసేయండి. ఇలా ఇల్లంతా కూడా అక్కడక్కడ అక్కడక్కడ స్ప్రే చేసేయడం వల్ల ఇల్లంతా కూడా మంచి వాసన వస్తుంది అనమాట, ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. ఒకసారి ఇలాగా ట్రై చేయండి. తర్వాత ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ మనం మామూలుగా ఒలుస్తూ ఉంటాము, తొడిమలు తీస్తూ ఉంటాం కదా, సో కట్ చేయడము ఇలాంటివి చేస్తూ ఉంటాము. అప్పుడు ఏంటంటే చేతులంతా కూడా కారం అవుతూ ఉంటాయి. సో తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకున్న మొహం మీద ఇట్లా అంటినా కూడా ముఖం అంతా మంట వస్తుంది. అలా అవ్వకుండా ఉండాలంటే జస్ట్ కొంచెం పాలు, ఒక స్పూన్ పాలను తీసుకొని చెయ్యి అంతా కూడా నీట్గా రఫ్ చేసినట్టు చేయండి. చెయ్యి మంచి నీట్గా క్లీన్ అవుతుంది, అలాగే కారం లేకుండా పోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక వాటర్ బాటిల్ని అయితే తీసేసుకొని పైన పార్ట్ని అయితే కంప్లీట్గా కట్ చేసేసుకోవాలి. చాక్ని కొంచెం హీట్ చేసి కట్ చేసుకున్నామనంటే ఎడ్జెస్ అనేవి షార్ప్గా లేకుండా కుచ్చుకోకుండా స్మూత్గా ఉంటాయన్నమాట. తర్వాత కింద పార్ట్ని కూడా ఇలాగే కట్ చేయాలి, కాకపోతే దీనికి కొంచెం జాయింట్ ఉండనివ్వాలన్నమాట, పూర్తిగా కట్ చేయకుండా. సరే, దీనికి వెనకాల ఒక బ్యాక్ సైడ్ చిన్న హోల్ చేసేసుకోవాలి, ఇది హ్యాంగ్ చేసుకునేదానికి అనమాట. ఇలాగా హోల్ చేసిన దీన్ని ఎలా యూజ్ చేస్తామంటే మామూలుగా వాటర్ కప్పులు కానీ టీ కప్పులు కానీ మనం స్టోర్ చేసుకుంటాం కదా, అవి కవర్లో పెట్టామంటే వంగిపోవడము పాడైపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాగ మనం కిచెన్లో హ్యాంగ్ చేసుకొని పెట్టుకున్నామంటే మనకి మంచిగా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. చూడండి అసలు ట్రాన్స్పరెంట్గా ఉంది కదా బాటిల్లో, చూడడానికి ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి. కిచెన్లో మనము అవే కాకుండా ఇలాగా కవర్లు కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా కూరగాయలకి కోసము, ఇలా కవర్లన్నీ కూడా స్టోర్ చేసుకోవచ్చు. పైనుంచి కవర్లన్నీ పెట్టేసుకోవచ్చు, కింద నుంచి మనము ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. హ్యాంగ్ చేసుకుంటాం కాబట్టి ఇది పైనే ఉండిపోతుంది, కిందంతా గలీజ్ అవ్వకుండా ఉంటుంది. లేదంటే ఈ కవర్లంతా కూడా కుప్పల్లాగా ఉండిపోతే బొద్దింకలన్నీ దీంట్లో చేరి పిల్లలు పెట్టేస్తూ ఉంటాయి. ఇలాగ మనము ఎక్కువ ఎక్కువ చెత్తని ఇంట్లో పెట్టుకుంటే అవి బల్లులు బొద్దింకల సమస్య ఎక్కువ కనపడుతుంది అనమాట. ఎక్కడికెక్కడ మనం నీట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటే వాటి ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి పుట్నాలు, ఇవి ఇవి మామూలుగా సీజన్ కొంచెం మారుతూ ఉన్నప్పుడు, వానలు పడుతూ ఉన్నప్పుడు తొందరగా పురుగు వచ్చేస్తుంది, మెత్తగా అయిపోతూ ఉంటాయి, టేస్ట్ మారిపోతాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా ఒక కొబ్బరి చిప్పని తీసుకొని దీంట్లో పెట్టేసుకోండి. ఇది మీకు మెజర్మెంట్ కప్ లాగా యూజ్ అవుతుంది. అలాగే దానికి పురుగు రాకుండా పప్పులు అనేవి మెత్తబడి టేస్ట్ మారకుండా కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. ఇలా పెట్టడం వల్ల ఇది ఎప్పుడు కూడా డ్రైగా ఉంచుతుంది అనమాట. వెట్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది కొబ్బరి చిప్ప కాబట్టి డ్రైగా ఉంటాయి పప్పులు, మంచిగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఆనియన్స్ అయితే మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఒక్కోలాగా వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు పచ్చిగడ్డలు వస్తాయి, కొన్నిసార్లు మంచిగా డ్రై అయిన గడ్డలు వస్తూ ఉంటాయి. పచ్చిగడ్డలు వచ్చినప్పుడు ఏంటంటే మనము ఇలాగ దేంట్లో నేను పెట్టుకుంటాం కదా, పెట్టుకునే వాటిలలో అక్కడొకటి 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 పేపర్ని ఇలా ముద్దలు చేసినట్టుగా చేసేసి పెట్టేసేయండి. ఈ పేపర్ ఉండడం వల్ల దానికి ఉండే తడి అంతా కూడా అవి అబ్జర్వ్ చేసుకుంటాయి కాబట్టి గడ్డ అనేది పాడవకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి గడ్డ పాడైనా కూడా దాని నుంచి వచ్చేది పేపర్ పీల్ చేసుకొని మిగిలిన గడ్డలకి అంటకుండా మంచిగా నీట్గా స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలను అయితే మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక అలాగే స్టోర్ చేసుకోవద్దు. దానికి ఉండే తొడిమలు తీసేసి చేసుకోవాలి. లేదంటే తొడిమంతా కూడా కుళ్ళిపోయి కాయ అంతా కూడా కుళ్ళిపోతుంది అనమాట. ఆ కుళ్ళు పక్కన దానికండి రసం అంతా కారణము, గలీ స్మెల్ రావడం ఇదంతా జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్క తొడిమ కుళ్ళిపోయిందంటే పక్కన ఉండే దానికి అంటుకుంటే ఆటోమేటిక్గా అది కూడా కుళ్ళిపోతుంది అనమాట. అలా కాకుండా మంచిగా నీట్గా ఇలాగ తొడిమలు తీసేసుకొని ఇక్కడ పడిపోయాయి కదా, కొంచెం పండిన మిరపకాయలు కూడా ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా మంచిగా వాటర్లో వాష్ చేసేసుకొని ఒక కాటన్ క్లాత్ పైన పెట్టుకొని వీటిని బాగా ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఆరబెట్టుకున్న తర్వాత పండు మిరపకాయలు పచ్చిమిరపకాయలు అన్నీ సపరేట్ చేసేసుకొని వీటిని మనం బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. ఇలాగా తడి లేకుండా మనం కడిగి పెట్టేసుకుంటే మనం ఎప్పుడు వంటలోకి వాడుకోవాలన్నా డైరెక్ట్ వాడుకోవచ్చు. ఇంకా మళ్ళీ కడగడము తడితో ఇదంతా అవసరం ఉండదు. ఇలా మంచిగా వెట్గా మనము వెట్ లేకుండా స్టోర్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఇవి ఎక్కువ రోజులు వస్తాయన్నమాట. పాడు కాకుండా ఎక్కువ రోజులు మనకి స్టోర్ అవుతాయి, చాలా రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. అంత ఈజీగా పాడవవు. ఇంకోటి ఏంటంటే మీరు స్టోర్ చేసుకునే డబ్బాలో కూడా ఇలాగా ఒక పేపర్ కింద ఒక పేపర్ వేసేసి మీ మిరపకాయల్ని పెట్టేసుకోవాలన్నమాట. దానిపైన ఇంకొక పేపర్ వేసుకోవాలి. అది మామూలు పేపర్ అయినా పర్వాలేదు, టిష్యూ అయినా పర్వాలేదు. ఎందుకంటే దాని నుంచి వచ్చే వాటర్ అంతా పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి పచ్చిమిరపకాయలు ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయన్నమాట, అస్సలు పాడవవు. ఎప్పుడైనా కూడా ఇలా స్టోర్ చేసేసుకోండి, మీకు నీట్గా ఉంటాయి, పాడు కాకుండా చాలా రోజులు నిల్వ ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఇది అయితే టమాటో జ్యూస్ అనమాట. టమాటాని మంచిగా మిక్సీ వేసేసి ఫిల్టర్ చేసుకుంటే ఇలాగ జ్యూస్ వస్తుంది. దీనితో అయితే మనము మంచి ఫేస్ ప్యాక్ ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. ట్యాన్ రిమూవ్ అయిపోతుంది, అలాగే స్కిన్ గ్లోయింగ్ వస్తుంది అనమాట. దీంట్లోకి కావాల్సినంత శనగపిండి వేస్తూ ఉన్నాను. అంటే మనకు ఒక మంచి థిక్ పేస్ట్ లాగా రావాలి, దానికోసము మరీ థిక్గా ఉండకూడదు, మరీ వాటర్ వాటర్గా ఉండకుండా చూసుకోవాలన్నమాట. సో ఇలాగ శనగపిండి టమాటా జ్యూస్ రెండు సరిపోతాయి, ఇంకేం అవసరం లేదు. శనగపిండి ఏంటంటే ఫేస్ మీద టైట్గా అవుతుంది అనమాట. టమాటా పుల్లగా ఉంటుంది కాబట్టి ఇదేంటంటే స్కిన్ అంతా కూడా అక్కడ మురికి అంతా రిమూవ్ చేసేసి ట్యాన్ ఉన్నా కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట. శనగపిండి అనేది టైట్గా పట్టేసుకోవడం వల్ల స్కిన్ పైన ఉండే ముడతలు అనేవి లేకుండా స్కిన్ ఎప్పుడు కూడా న్యాచురల్గా టైట్గా ఉంటుంది. దీన్ని బాగా మసాజ్ చేసుకొని డ్రై అయ్యాక కడిగేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్ బాయిల్ చేసుకునేటప్పుడు చాలామందికి పగుళ్ళు వస్తూ ఉంటాయి. ఒక్కోసారి గుడ్డంతా బయటకు వచ్చేస్తుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఎగ్ బాయిల్ చేసుకునే వాటర్లో కొంచెము చిటికెడు సాల్ట్ వేసేసుకొని అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకోండి. దీనివల్ల ఎగ్ పగులు రాకుండా నీట్గా కుక్ అవుతాయి అన్నమాట. మనకి చిన్న చిన్న క్రాక్స్ వచ్చినా కూడా ఎగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇలా ట్రై చేయండి నెక్స్ట్ ఎగ్స్ బాయిల్ చేసుకునే టైంలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నైట్ మనం గిన్నెలు కడిగి పెట్టుకుంటూ ఉంటాం కదా, సో రెగ్యులర్గా గిన్నెలు కడిగిన తర్వాత సింక్ని అయితే మా సింక్లో నుంచి బొద్దింకలు అన్నీ బయట తిరుగుతూ ఉంటాయి కదా. సో అలా కాకుండా మీరు సింక్ బ్లాకేజ్ అవ్వకుండా ఉండాలంటే సండే రోజు నైట్ నాన్ వెజ్ ఎక్కువ ఆ రోజు ఎక్కువ మనము బిర్యానీ లాంటివి చేసుకుంటూ ఉంటాం కాబట్టి బేకింగ్ సోడాని, పసుపుని, అలాగే నిమ్మకాయని ఇలాగా పిండేసి అదే నిమ్మ చెక్కతో ఇలాగా రఫ్ చేస్తూ ఉన్నట్టుగా చేసేయండి. ఇక్కడ ఇవి రెండింటిని కూడా ఇలా వేసిన తర్వాత ఇదే నిమ్మ చెక్కతో నీట్గా క్లీన్ చేసుకున్నారంటే మీకు నాన్ వెజ్ స్మెల్, గలీ స్మెల్, నీచు వాసన లాంటిది రాకుండా, ఆ బల్లుల బొద్దింకలన్నీ లోపల నుంచి బయటికి రాకుండా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఇలా రుద్దిన తర్వాత హాట్ వాటర్ వేసేయండి. ఏంటంటే అక్కడ ఆయిల్ జిడ్డు లాంటిది ఏదన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది, పైపుల నుంచి మొత్తం నీట్గా క్లీన్ అయిపోద్ది అనమాట హాట్ వాటర్ వేయడం వల్ల. హాట్ వాటర్ వేయడం వల్ల పైపులు మెల్ట్ అవుతాయేమో, అవి ఏవో హోల్స్ పడతాయేమో అని చాలామంది ఆలోచిస్తారు. అసలు ఏమి కాదు, kitchen సింక్లో ఉండే పైప్కి ఏంటంటే ఆయిల్ జిడ్డంతా పట్టేసుకొని ఉంటుంది కాబట్టి మనం ఎంత హాట్ వాటర్ వేసినా కూడా జిడ్డు వదులుతుంది కానీ పైప్ ఎటువంటి డ్యామేజ్ అవ్వదు. కాబట్టి నీట్గా ఇలా సండే సండే క్లీన్ చేసుకుంటూ ఉండండి, మంచి స్మెల్తో ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న tips పాటించడం వల్ల మన ఇల్లు ఎప్పుడు నీట్గా మంచి సువాసనతో ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you అండి.